రండి సార్, రండి, కూర్చోండి. ఒక్క నిమిషం, ప్రీతిని పిలుచుకొస్తాను. ప్రీతి, మన ఇంటికి ఒక పెద్ద డైరెక్టర్ వచ్చిండే, మళ్ళీ ఇద్దరిని పెట్టి ఒక సినిమా తీస్తారట. దా. ఈసారి డైరెక్టర్.
నమస్తే సార్.
నమస్తే అమ్మా, మీ యాక్టింగ్ చాలా బాగుంది. మిమ్మల్ని ఇద్దరిని పెట్టి సినిమా తీద్దాం అనుకుంటున్నా.
ఈయనేంది ఇట్లున్నాడు? అసలు ఈయన డైరెక్టరేనా?
ఒక పిచ్చి ముఖందానా, ఆయన పెద్ద డైరెక్టర్, తమిళ డైరెక్టర్, అట్లే ఉంటారు నల్లగా.
అవునా? ఏం సినిమాలు చేసిండు?
సఖీ సంకనాకింది అని పెద్ద సినిమా తీసిండు. అది మలయాళం, మరాఠీ, తమిళ్, కన్నడ అన్నిట్లో రిలీజ్ చేసిండు. ఓన్లీ తెలుగు, హిందీలో మాత్రం రిలీజ్ కాలే.
ఓహో,
మీరు మీ ఆయన చెంప మీద కొట్టే సీన్ నాకు బాగా నచ్చింది. అదే కాన్సెప్ట్ మీద ఒక స్టోరీ రాశాను. టైటిల్ వచ్చేసి చెంప చెడల్.
చెంప చెడేలా?
కాకపోతే చిన్న చేంజ్ అండి. ఎప్పుడు మీరు మీ ఆయనను కొడతారు కదా, కానీ ఈ సినిమాలో మీ ఆయన మిమ్మల్ని కొడతాడు.
ఓకే సార్, మేము చేస్తాము.
ఒకసారి మీరు ప్రీతిని కొట్టండి, ఆమె ఎలా ఎక్స్ప్రెషన్స్ ఇస్తుందో నేను చూస్తా.
ఓకే సార్, చేస్తాను.
ప్రీతి ఎక్స్ప్రెషన్స్ డల్లుగా ఉంది, మళ్ళీ ఒకసారి కొట్టండి. ఓకే కమల్ గారు, నేను స్టోరీ మొత్తం రెడీ చేసి మీకు కాల్ చేస్తా.
ఓకే సార్. సార్ని పంపించే సౌండ్.
నా యాక్టింగ్ ఎలా ఉందన్న?
సూపర్ తమ్ముడు. అబ్బా, ఇవాళ నువ్వు చేయట్లా ప్రీతి రెండు స్టెంపులు వాయించిన. మళ్ళీ ఏమైనా అవసరం ఉంటే మళ్ళీ ఫోన్ చేస్తా, వచ్చే తమ్ముడు, సరేనా?
ఓకే అన్న, చెయ్యన్నా.
ఓకే తమ్ముడు. నీ అవ్వ, ప్రీతి గువ్వలు అలిగినాయి.